అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ నెల ఇరవయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు ఈ యొక్క పథకాల విడుదలకు సంబంధించి. ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటని. ఇక ఆ రోజు రానే వచ్చింది. రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఇక రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే ఇచ్చారనమాట. ఇక దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి ఈ నెల ఏదైతే మనకు కేబినెట్ మీటింగ్ ఉందో ఇరవై తారీఖున, ఈ కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుని రైతులకైతే ఒక డబ్బులు అయితే అందించబోతున్నారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ రైతులకు డబ్బులు వేస్తారనే వివరాలు అయితే మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఇప్పటికే చాలామంది రైతులు అయితే అలర్ట్గా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ చేసేందుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే రైతులు మనకు అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయి చాలామంది రైతులకు ఏంటంటే మనకి ఇంకా ఎన్ని వీడియోల్లో చెప్పినా కూడా చాలామంది రైతులు అప్లై చేసుకోకుండా మనకు కాలయాపన చేశారు. ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోలేదు, అలాగే ఈకేవైసీ కూడా చేసుకోలేదు. ఇలా చేసుకోకపోవడంతో ఏంటంటే వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి అటువంటి వారిని అర్హుల లిస్టులో నుంచి కూడా తొలగిస్తారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, మాజీ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా లిస్ట్ నుంచి తొలగించడం జరిగింది. ఈ లిస్టులో నుంచి వాళ్ళ పేర్లన్నీ కూడా తొలగించేసి వారి స్థానంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి యొక్క డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ ఉందన్నమాట. ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర మరియు దేశవ్యాప్తంగా ఆ రైతులకు మాత్రమే యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులు అయితే సిద్ధంగా ఉండండి, మీకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయన్నమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకి యొక్క ఒకేసారి కొంతమంది రైతులకు ఆరు వేల రూపాయలు, మరికొంతమంది రైతులకు మనకు ఈ యొక్క పథకం ద్వారా రెండు వేల రూపాయలు పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు వస్తాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీ అర్హతను బట్టి మీకు డబ్బులు జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. తప్పకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడైనా డబ్బులు పడతాయని అడుగుతూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి సిద్ధంగానే ఉంది ఈ యొక్క డబ్బుల విడుదలకు. కాబట్టి ఆ పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కూడా మనకు తొలి విడత డబ్బులను జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఆదేశాలు అయితే వస్తూ ఉన్నాయి. మొత్తానికైతే పిఎం కిసాన్ డబ్బులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కన్ఫామ్ కూడా అయిపోయింది. అన్నదాత సుఖీభవ డబ్బులు కన్ఫామ్ కూడా అయిపోయిందనమాట. కాబట్టి ఇబ్బంది అయితే లేదు, రైతులకు యొక్క తొలి విడత డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఈ యొక్క తొలి విడత డబ్బులను అంటే ఏదైనా కారణాల వల్ల మీకు కనుక డబ్బులు రాకపోతే మీకు ఈకేవైసీ చేసుకోకపోవడమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకోరో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఈకేవైసీ జనవరి మన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేసినట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు ఇస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈకేవైసీ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక జ ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం, ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు ఏడు వేలు కనుక ఇస్తే మొత్తం తొమ్మిది వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా లాగిన్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదండి. అంటే అప్లై చేసుకోవడానికి ఇంకా లాగిన్ అనేది ఓపెన్ చేయలేదు. లాగిన్ కనుక ఓపెన్ అయిందంటే కనుక మీకు మరొక అప్డేట్తో వస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే కనుక, అంటే కొత్త వారికి మాత్రం, ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి అయితే ఇబ్బంది అయితే లేదు. ఇంకా అప్లై చేసుకున్న వారికి ఏంటంటే మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ప్రస్తుతానికి అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. అప్లై చేసుకోవడానికి సైట్ అనేది త్వరలోనే ఓపెన్ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేసి ప్రస్తుతానికి పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు ఇప్పుడు వచ్చేదానికైతే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి పీఎం కిసాన్ డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, ఇలాంటి పథకాల ద్వారా మీరు సమాచారం పొందడానికి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తూనే ఉంటుంది.